శ్రీమాత ఆదిశంకరాచార్యవారి పాదపద్మాలకి నమస్సుమాంజులు అర్పించుకుంటూ సౌందర్యలహరిలోని రెండో శ్లోకం చూద్దాం వికలం సహస్రేణ శిరసా Harasankshadjainam bhajati basito Collecting minute particles of the dust falling from thy lotus feet, Brahma creates this limitless and mysterious universe without any imperfection. Vishnu, in the form of Odisesha, though with thousand heads, bears it with great effort, and Shiva, reducing the particles into ashes, బెస్మియాస్ ఇస్ బాడీ విత్ దెమ్ అట్ ద టైమ్ ఫర్ రిజల్యూషన్ అమ్మ నీ నంటిన లేస లేసమాత్రపు ధూళిని గ్రహించి బ్రహ్మ ఈ లోకాలన్నిటినీ ఏ విధమైన లోపములు లేకుండా సృష్టి చేయగలుగుతున్నాడు అలాగే శ్రీ మహావిష్ణువు కూడా నీ పాదపద్మముల నంటిన నంటిన లేసమాతకు ధూళిని గ్రహించి ఆదిశేషుడి సహాయంతో ఈ లోకాలన్నిటిని అతి కష్టం మీద మోయిచున్నాడు నీ పాదధూళి మహిమ సృష్టింపబడిన ఈ లోకాలన్నిటిని శివుడు యుగాంతములలో బాగా మెదిపి ఆయన ఒళ్ళంతా విభూతిగా పూసుకుంటున్నాడు బై రిసైటింగ్ ద శ్లోక వి కెన్ బెనిఫిట్ బై డెవలపింగ్ అట్రాక్టివ్ పర్సనాలిటీ ఈ కెన్ ఇన్ఫ్లుయెన్స్ అదర్స్ కెన్ ఫైండ్ సొల్యూషన్ టు ఆల్ ప్రాబ్లమ్స్ అండ్ ద శ్లోక ఎలిమినేట్స్ ఆల్ రాహుదోషస్ ఈ శ్లోకం పారాయణ వల్ల ఫలితాలు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం పెంపొందించుకోవచ్చు ఇతరులను ప్రభావితం చేయగల శక్తి లభిస్తుంది రాహుదోష నివారణ అవుతుంది లిస్ట్ సమస్యల పరిష్కారం చేసుకోగలుగుతాం